అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి 12వ పీఆర్సీ ప్రకటనలకు మోక్షం ఎప్పుడు? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ఎప్పుడూ లేని విధంగా ప్రతి నెల 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఉద్యోగులకు గత 2 నెలల నుంచి కూడా క్రమం తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి మేలు చేసే అవకాశాలు చాలా ఉన్నాయండి. సో ఇప్పుడిప్పుడే కూటమి ప్రభుత్వం కుదురుకుంటుంది. సో పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. రేపు స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అన్నా క్యాంటీన్లు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఇకపోతే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా రేపే ప్రకటన విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా ఒక్కొక్కటిగా సూపర్ 6లో భాగంగా కొన్ని పథకాలని ఇంప్లిమెంటేషన్ చేయడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం కసరత్తు చేసింది. ఇక ప్రధానంగా మేనిఫెస్టోలో ప్రకటించిన ఉద్యోగుల విషయాలకి సంబంధించి మధ్యంతర భృతి ఐఆర్ ఎప్పుడు ప్రకటిస్తారు? 12వ పీఆర్సీ కమిటీని నియమిస్తారా? సో ఒకవేళ నియమిస్తే తక్కువ సమయం ఇచ్చి కమిటీ యొక్క రిపోర్ట్ను తెప్పించుకుని తద్వారా 12వ పీఆర్సీని నష్టపోకుండా ఉద్యోగులకు ఇంప్లిమెంటేషన్ చేయాల్సి అయితే ఉంది. సో కాబట్టి ఇవన్నీ కూడా మోక్షం ఎప్పుడు లభిస్తుందని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. అయితే సో మనకి ఈ ఆగస్ట్ నెలాఖరు నుంచే ఉద్యోగులకి సంబంధించి కొన్ని ప్రక్రియలు స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇప్పుడే ఉద్యోగులకి సంబంధించి బదిలీ ప్రక్రియ అయితే ట్రాన్స్ఫర్స్ బదిలీల ప్రక్రియ అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక 17 రోజుల వరకు టైం అయితే ఉందండి. సో దీన్ని కాస్త పోస్ట్పోన్ చేయడం కూడా జరిగింది. ఉపాధ్యాయ వర్గాలు కాస్త వ్యతిరేకతను అయితే వ్యక్తపరచడం వేళ ఈ బదిలీలను అయితే కొద్దిగా పోస్ట్పోన్ చేయడం కూడా జరిగింది. సో వన్స్ ఈ బదిలీ ప్రక్రియ పూర్తవగానే దీనికి సంబంధించి ఉద్యోగులు ఆయా ప్రాంతాలకైతే కొత్తగా వెళ్తారండి. ఉన్న ప్రాంతాల నుంచి రిలీవ్ అవుతారు. 5 సంవత్సరాలు ఒకే ఊర్లో పనిచేసినటువంటి, ఒకే శాఖలో ఒకే ప్రదేశంలో పనిచేసినటువంటి ఉద్యోగులను బదిలీ చేయడానికి తాజాగా గైడ్లైన్స్ని కూడా ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో ఈ అన్ని విషయాలు పూర్తయ్యాక ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల దగ్గర నుంచి పీఆర్సీ, ఐఆర్, వారి యొక్క మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కానివ్వండి, ఏపీజీఎల్ఐ లోన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా whatever it may be సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి బిల్లులు కూడా చెల్లించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో దీనికి కాస్త కూటమి ప్రభుత్వానికి టైం అయితే ఇద్దామండి. ఒక 2-3 మంత్స్లో ఉద్యోగులకు సంబంధించి ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటా ముందుకు అయితే వెళ్తుందని ఆశిద్దాం. సో ఇదండి. అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మధ్యంతర భృతి ఎంత ప్రకటిస్తారు అనేది ఒక 20 to 25% ప్రకటిస్తారని అంచనా అయితే ఏర్పడిందండి. సో ఉద్యోగులు అయితే 30 to 35% వరకు అడుగుతున్నారు కాబట్టి చూద్దామండి. కూటమి ప్రభుత్వం అయితే ఏం చేసినా ఉద్యోగులకి సంబంధించి మంచి జరిగే విధంగానే చేస్తుంది. మీకు ఒక విషయం కూడా మర్చిపోయా. తాజాగా మనకి గ్యారంటీ పెన్షన్ స్కీమ్ జీపీఎస్కి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ విడుదలైంది. అయితే ఈ నోటిఫికేషన్ అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి తెలియకుండా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ జీపీఎస్ గెజిట్ నోటిఫికేషన్ని తాత్కాలికంగా ఆపండి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు పేర్కొనడం జరిగింది. సో ఇది నిజంగా ఉద్యోగులకి సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చండి. ఎందుకంటే సిపిఎస్, జీపీఎస్, ఓపీఎస్ ఈ విధానాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక మంచిగా ఏది మంచి అవుద్దని భావిస్తే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి కూటమి ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది. So thanks for watching. Have a nice day.